హలో అండి, నమస్తే. నిజంగా కొన్ని విషయాల గురించి మాట్లాడుకోవాలంటే ముందు మాట్లాడే వాళ్ళకే షేమ్ అనిపిస్తుంది. జనాలు ఎట్లా తయారవుతున్నారు, ఇంత బుద్ధి లేకుండా తయారవుతున్నారు. రైతే రాజు అంటారు, రైతే దేశానికి వెన్నెముక అంటారు, రైతు లేనిదే రాజ్యం లేదు అంటారు. కానీ నిజంగా రైతుకు ఎక్కడన్నా సరైన గౌరవం లభిస్తుందా? ఈరోజు ఈరోజు జరిగిన ఒక సంఘటన చూస్తే నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ ఆ వీడియో పెడతాను, ఒకసారి చూడండి. తర్వాత కేవలం తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళకి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తారా? పెద్ద పెద్ద కార్లలో వచ్చిన వాళ్ళకి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తారా? అంటే రైతులకి రెస్పెక్ట్ ఇవ్వరా? ఎంఆర్ఓ గారు ఏం డ్యూటీ చేయడానికి ఉన్నారు అక్కడ? ఒక పెద్ద ఆయన్ని, దగ్గర దగ్గర సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పెద్ద మనిషిని కాళ్ళ మీద చెయ్యేసి, మెడల మీద చెయ్యేసి ఒక పోలీస్ ఆయన తీసుకెళ్తూ ఉంటే ఏం గాడిదలు కాస్తున్నారా అక్కడ ఉన్న వాళ్ళందరూ? తమాషా చూస్తున్నారా? రైతు అంటే అంత చులకనా మీకు? ఏ రోజు అన్నం తింటారా, గడ్డి తింటారా? మీరు తినే అన్నం ఎక్కడి నుండి వస్తుంది? ఆయన చేతికి బుర్ర అంటుతేనే మీకు తినడానికి పళ్ళెంలోకి నాలుగు మెతుకులు వస్తున్నాయి. ఈ మాత్రం సెన్స్ లేదా? తోసుకుపోయే వాడికి ఎట్లాగో బుద్ధి జ్ఞానం లేదు, మీ బుద్ధి ఏమయ్యింది? ఇంతమంది ఉన్నారు కదా అక్కడ, సినిమా చూసినట్టు చేతులు కట్టుకొని చూస్తున్నారు ఒక పెద్ద ఆయన్ని లాక్కొని పోతూ ఉంటే. అంటే మట్టి మనుషులంటే మీకు చులకనా? పొలం దున్నుకునే రైతులంటే మీకు చులకనా? ఏసీ కార్లలో మంది కొంపలు ముంచి, మందిని ముంచి, మాయ మాటలు చెప్పి, మంది భూములు కబ్జా పెట్టి, దగాకోర్లకి కూలీకోర్లకి ఇలాంటి వాళ్ళకి మీరు రెస్పెక్ట్ చేస్తారా? రైతులకి రెస్పెక్ట్ చేయరా? దేనికోసం వచ్చిండు? ఈరోజు నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని పెద్ద ఎల్లాపూర్ గ్రామానికి చెందిన ఒక రైతు, వృద్ధ రైతు, పాపం సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న పెద్ద మనిషి, ఆయన సమస్యను చెప్పుకోవడం కోసమని అక్కడ జరుగుతున్న ఎంఆర్ఓ ఆఫీస్లో జరుగుతున్నటువంటి భూభారతి సదస్సుకి సదస్సుకి ఆయన సమస్యను చెప్పుకోవడం కోసమని వచ్చాడట. పని లేకనో, టైంపాస్ కోసమో, మంది భూములు కబ్జా పెట్టడానికో, పోనీ ఎంఆర్ఓ గారితో కబుర్లు చెప్పడానికో, సొల్లేయడానికో రాలేదు ఆయన.
సొలేయడానికి అని ఎందుకంటున్నానంటే, బ్రోకర్లు ఉంటారు కదా ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆ బ్రోకర్లకు ఇచ్చే రెస్పెక్ట్ కూడా రైతులకు లభించట్లేదు. ఆయన ఆయన సమస్యను చెప్పుకోవడానికి వచ్చారు. వీలైతే ఆయన చెప్పుకునే ఆయన వీలైతే ఆయన సమస్య ఏంటో విని పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ వల్ల అవ్వలేదా, మా వల్ల అవ్వదు పెద్ద మనిషి అని చెప్పి బయటకు పంపించండి. అది మర్యాదగా. తోసుకుంటూ పోవడం ఏంది? ఆయన ఏదో హత్య చేసో ఇంకేదో చేసి బయటకు వస్తున్నట్టు. ఎంఆర్ఓ ఆఫీస్లో పోలీసులకు ఏం పని? వీళ్ళు ఎందుకు వచ్చారు అక్కడికి? ఆయన ఏఎస్ఐ అంట. ఇంత గమనిస్తే ఎక్కడ చూసినా కూడా ఆ రైతు యొక్క రైతు ఊరు పేరు చెప్తున్నారు తప్ప ఏఎస్ఐ పేరు చెప్పట్లేదు. వాడికి ఎంత అహంకారము నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి. నీకు తెలుసో లేదో, అందరూ పన్నులు కడితేనే, ఆ రైతు కూడా పన్ను కడితేనే నీకు జీతం వస్తుంది. ఆ రైతులు లేని గవర్నమెంట్ కూడా నడవదు, తెలుసా నీకు ఆ విషయం? కూటికి లేనోడైనా కోటీశ్వరుడైనా అనిల్ అంబానీ అయినా అదానీ అయినా నాలుగు మెతుకులే తింటారు. గడ్డి తిని పెండ తిని పెరగరు. మన నోట్లోకి నాలుగు వేలు పోవాలి అంటే ఖచ్చితంగా రైతే కష్టపడాలా? రైతు పండించిన పంటతోనే మనం బతుకుతున్నాం. ఎన్ని కోట్లు సంపాదించినా మనం ఏం నోట్ల కట్టలు తినం, చివరికి తినేది నాలుగు మెతుకులే. మీరు తినే పిజ్జాలు, బర్గర్లు, ఇంకేదైనా ఏం తిన్నా కూడా ప్రతీది పండించేది ఆ రైతే. మట్టి పిసుక్కునే రైతు అంటే అంత చులకన ప్రతి వాడికి. ఆయన్ని మనం చులకనగా చూడటం కాదు, మనల్ని ఆయన చులకనగా చూడాలి. మనం లేకపోయినా ఆయన బతకగలడు. ఆయన పంట ఆయన పండించుకుంటాడు, ఆయన పాలు ఆయన పితుక్కుంటాడు, ఆయన ఇల్లు ఆయన కట్టుకోగలడు. మన అవసరం ఆయనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే రైతు అవసరం మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఈ విషయం తెలుసా మీకు? ఒక ఇక్కడ అని కాదు, నేను చాలా ప్లేసుల్లో చాలాసార్లు చూశాను. ఒక బస్ ఎక్కితే, రైతు బస్ ఎక్కితే, దోతి కట్టుకున్న ఒక పెద్ద మనిషి బస్ ఎక్కితే పెద్ద అయినా లే పక్కన కూర్చో, పక్కన జరుగు అనుకుంటూ స్టైల్ కొడుతూ వెళ్తూ ఉంటారు. ఒక పెద్ద ఆయన పోలీస్ స్టేషన్కి ఏదైనా పని మీద వస్తే బడా బాబులు ప్యాంటు షర్టు వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని వచ్చిన బ్రోకర్ గాళ్ళ కంటే అధ్వానంగా చూస్తారు పెద్ద మనుషులు. అదే రైతుల్ని. అదే ఏజ్లో ఉన్న, ఇప్పుడు ఆ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్న ఒక ఏ బిజినెస్ మ్యాగ్నెటో, పోనీ ఏ రియల్టరో, ఇంకేదైనా గవర్నమెంట్ జాబో చేసే ఒక పెద్ద మనిషి వస్తే మీరు ఇలాగే చేస్తారా? ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అంటే రైతు అనేసరికి కనీసం మీకు మినిమం ఒక కుర్చేసి కూర్చోబెట్టి ఆయన సమస్య ఏంటో వినే అంత ఓపిక తీరిక లేదా? ఎంఆర్ఓ గారికి లేదు, ఈ ఏఎస్ఐ గారికి లేదా? చాలాసార్లు నేను చాలా పోలీస్ స్టేషన్లలో చాలా ఆఫీసుల్లో చూశాను ఇలాంటి అవమానాలు. పెద్ద మనుషులు వాళ్ళు కనిపించంగానే దోతి కట్టుకుని ఒక రైతు వస్తే ఒక రైతు వస్తే ఆయన్ని చీమ కంటే అధ్వానంగా తీసి పక్కకు తోసేస్తారు. ఏ అడుక్కోవడానికి వస్తున్నారా మీ దగ్గరికి?
పాపం పాపం వాళ్ళకి ఈ బిజినెస్ మ్యాగ్నెట్స్, ఈ బ్రోకర్లు చెప్పినట్టు సొల్లు కబుర్లు చెప్పడాలు, ఉన్న లేనట్టు లేనిది లే లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి చెప్పడాలు ఇలాంటివి వాళ్ళకి రాదు. జెన్యున్గా వస్తారు, జెన్యున్గా వాళ్ళ ప్రాబ్లం ఏందో చెప్తారు, వాళ్ళ సమస్య ఏందో అడుగుతారు. గంటలు గంటలు టైం వేస్ట్ చేయరు, రెండు నిమిషాల్లో వాళ్ళ పని వాళ్ళు కంప్లీట్ చేసుకొని వెళ్తారు. అలాంటి పెద్ద మనుషులకి రెస్పెక్ట్ ఇవ్వడం మన బాధ్యత. ఒక ఏఎస్ఐ అయి ఉండి, చదువుకున్న ఆయన అయి ఉండి, నీ సంస్కారం ఎక్కడ పోయింది? ఆ పెద్ద మనిషి అట్లా లాక్కొని పోతున్నావు. ఏం ఎంఆర్ఓ గారి మెడలో చైన్ ఏమన్నా కొట్టేశారా? పోనీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఫైల్ ఏమన్నా ఎత్తుకుపోతున్నారా? ఇంకా ఎవరికైనా లంచం ఇవ్వాలని ట్రై చేశారా? అదే ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఎంఆర్ఓను, ఒక ఆర్డీఓను, ఒక కలెక్టరో, ఇంకే ఇంకెవరో లంచం తీసుకుంటూ దొరికితే మీరు ఇంతే మర్యాదగా ఇలాగే తీసుకుపోతారా? అలాంటి వాళ్ళకి కూడా ఇంత పెద్ద పనిష్మెంట్ ఉండదు కదా. ఆ పెద్ద ఆయన ఏం చేశాడని అట్లా లాక్కుపోతున్నారు అంటే ఆయన ఒక రైతు, ఆయనకి అడగడానికి వెనక ముందు ఎవరూ లేరు. రైతులకి ధర్నాలు రాస్తా రోకోలు చేయడం రాదు. కొట్టినా తిట్టినా పడుంటారు, పొద్దున్న లేస్తే మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పూటకూటి కోసం పని చేసుకుంటారు, అంత ఇంతకు అమ్ముకుంటారు, అవి మీరు కొనుక్కొని తింటారు. వాళ్ళ వాళ్ళే గనక ఒకవేళ ఇలాంటివి జరిగి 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 చికాకు వచ్చి విసుగొచ్చి వాళ్ళే గనక వ్యవసాయం చేయడం మానేస్తే మన బతుకులేంటి, మన పరిస్థితి ఏంటి? గాలి పీల్చుకొని బతుకుతామా, ట్యాబ్లెట్లు వేసుకొని బతుకుతామా? మొబైల్కి ఛార్జింగ్ పెట్టినట్టు మన బాడీలకి ఏమైనా ఛార్జింగ్ పెట్టుకుందామా? బార్డర్లో మనకు సైనికుడు ఎంత అవసరమో దేశంలో రైతు కూడా అంతే అవసరం. వాళ్ళు లేకపోతే మనకి నిద్ర ఉండదు. వాళ్ళు బార్డర్లో ఉండి కాపాడుతున్న సైనికులు, వీళ్ళు దేశంలో ఉండి వ్యవసాయం చేసి మన కడుపులు నింపుతున్న సైనికులు. పెద్ద తేడా ఏం లేదు నా దృష్టిలో అయితే. వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడతారు, వీళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడతారు. వాళ్ళనే యుద్ధం వచ్చినప్పుడే ఫైట్ చేస్తారు. వీళ్ళు three sixty five days twenty four hours, ఒక రైతు three sixty five days twenty four hours నిద్రాహారాలు మానేసి రాత్రనగా పగలనగా పొలాల చుట్టూ తిరుగుతూ ఉంటే అక్కడ ఏ పాము పుట్టే తెలీదు, ఏ తేలు పుట్టే తెలీదు. అయినా కూడా పిచ్చోళ్ళలాగా పాపం లైట్లు పట్టుకొని ఈ రోజుల్లో కూడా రాత్రి రాత్రి పోయి మోటార్ మోటార్లు పెట్టి వస్తారు. అలాంటి రైతుని పట్టుకొని, పెద్ద మనిషిని పట్టుకొని ఇట్లా తోసేయడం ఏంది అసహ్యంగా? అందుకే అంటారేమో చదువుకున్నోడి కంటే సాకలోడు నయమని. నిజంగా పెద్ద మనిషిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఆ నెట్టుకుపోవడం ఏంది అంత భయంకరంగా? గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఇలాంటి వాళ్ళకి ఖచ్చితమైన బుద్ధి చెప్పి అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేసి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చి వీలైతే ఆ వాడితో ఎవడైతే ఒక రైతు ఆ పెద్ద మనిషి మెడల మీద చేసి బయటకు నెట్టుకుపోయిండో వాడి కాళ్ళు మొక్కి క్షమాపణ చెప్పించండి.
ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. అయినా ఇది మొదటిసారి కాదు, నేను చాలాసార్లు చూశాను. నేను పనుండి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు చూశాను ఇలాంటి పెద్ద మనుషులకు అవమానం జరుగుతూ ఉంటే. సారు అని లోపలికి రాగానే పెద్ద మనిషి కూర్చో అక్కడ పిలుస్తాం అంటారు. అదే ఏజ్లో ఉన్న ఒక బిజినెస్ మ్యాగ్నెట్ మంచి పెద్ద కారులోంచి దిగొస్తే సార్ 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 రండి సార్ రండి సార్ అని చెప్పి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఫ్యాన్లు ఆన్ చేసి కూల్ డ్రింకులు తెప్పించి టీలు తెప్పించి రెస్పెక్ట్ ఇస్తారు. వాళ్ళైనా అవే ఛార్జెస్ కడతారు, వీళ్ళైనా అవే ఛార్జెస్ కడతారు. వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తారు, వీళ్ళకి వీళ్ళని ఎందుకు చీప్గా చూస్తారు? అంటే మీరు మీద మీద మెరుగులు చూసి రెస్పెక్ట్ ఇస్తున్నారా? కేవలం వాళ్ళు పన్నులు కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి అనుకుంటున్నారా? కేవలం బడాబాబుల వల్లనే మీ ఉద్యోగాలు నడుస్తున్నాయి అనుకుంటున్నారా? నిజంగా అమానుష ఘటన ఇదైతే. అసలు ఆ పెద్ద మనిషి పాపం ఆయన రైతు సదస్సుకు వచ్చాడు, ఊరికేనే కూడా కబుర్లు చెప్పడానికో మిగతా రోజుల్లో రాలేదు. రైతు సదస్సు అది పెట్టేది ఎందుకు? రైతులతో మాట్లాడడానికి, రైతుల సమస్యలు తెలుసుకోవడానికే కదా. అలాంటి సందర్భంలో ఆయన సమస్యను చెప్పుకోవడానికి ఆయన వస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా సినిమా చూసినట్టు చూస్తున్నారు. అదే ఏఎస్ఐని చక్కగా నాలుగు ఉతికి లాగి బయట పక్కన పడేయలేరా? అంటే ఒక రైతును కొడితే తప్పు లేదు, అదే ఏఎస్ఐని పోలీస్ ఆఫీసర్ని ముట్టుకుంటే తప్పయిద్దా? అది పోలీసు వాడు చేయాల్సిన పనేనా? నిజంగా అసలు యూనిఫామ్ ఒంటి మీదకి రాగానే ఇంత భయంకరంగా తయారవుతున్నారంటే పాపం వాళ్ళు ఆ పెద్ద మనుషులు. నేను గమనించాను ఇప్పటికి చాలాసార్లు, అయ్యా సార్ అని చెప్పి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. ఏ ఇటురా అటువో ఆ చెప్పు ఏంది ఇట్లా మాట్లాడారు. రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా అయ్యా సారు చెప్పండి అని మాట్లాడతారు. అలాంటి వాళ్ళని చూస్తే మీకు ఎట్లా చిన్న చూపు చూడాలనిపిస్తుంది నిజంగా. అంటే మీకు రెస్పెక్ట్ ఇస్తే మీరు చిన్న చూపు చూస్తారు, మీ మీద పెత్తనం చేస్తే మీరు రెస్పెక్ట్ ఇస్తారు. సారీ, రైతులకి మీ మీద పెత్తనం చేయడం రాదు. మీలాంటి ఏఎస్ఐలని పది మందిని కొనగలుగుతాడు ఆ రైతు. ఆయనకున్న ఎకరం భూమి విలువ కాదు, నీ జీతం అంతా కొడితే, నీ జీవితం అంతా కొడితే. కేవలం ఒంటి మీద యూనిఫామ్ అంతే. యూనిఫామ్ ఉంది అన్న బలుపుతో ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా పడితే అట్లా తోసేయడమేనా? ఒంటిపైన యూనిఫామ్ ఉంది అని తల బొగురుతో విర్రవీగుతున్న పోలీసు వాళ్ళని ఇమ్మీ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి ఆ ప్లేస్లో కొత్త ఆఫీసర్ని తీసుకొస్తే ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. Thank you.